Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. సో ఎప్పుడు ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఉండకూడదు. ఓకేనా? ప్రాక్టికల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. సరే, ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం బహుళ పక్షం విధియ. ఈరోజు తిథి వచ్చేసి విధియ, తదుపరి తదియ. ఓకేనా? సో మరి ఈరోజు కన్యా రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సరేనా? తర్వాత మకర రాశి వాళ్ళు వచ్చేసి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. ఓకేనా? సో కన్యా రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి నేను చెప్పాను. ఓకేనా? ఓకే. ఎవరికైనా సరే టోటల్ హారోస్కోప్ పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సారీ సారీ సో నా మొబైల్ నెంబర్ క్లియర్గా డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేశాను. So I have mention my mobile mobile number clearly in description description and display also. ఓకేనా? సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి సో మీరు జాతకం తీసుకోవచ్చు. ఇంకా వచ్చేసి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, ఒక సంకల్పంతో, ఒక ఆత్మబలంతో చేయాలి. ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకం అనే ఒక ఫీ అదే ఫీల్లో చేయాలి. ఇప్పుడు రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎప్పుడు కూడా. ఓకేనా? నిన్న కూడా ఒక పర్సన్ చెప్పారు, సో మేనిఫెస్టేషన్ చేశానండి మీరు చెప్పిన విధంగా కరెక్ట్గా ఒక ఫార్టీ వన్ డేస్ నాకు నా పర్సన్ నాతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేశారు అని చెప్పారు. సో రీయూనియన్ అయింది అని చెప్పారు టోటల్గా. సో వెరీ గుడ్ అండి, కంగ్రాట్స్. సో సో మేనిఫెస్టేషన్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే సో మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనే అనే విషయంలో ఎవరికైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను చెప్తాను. So how to do manifestation, how to manifest one particular thing. ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. సరే, సో వివాహ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, చేతబడి, విద్య, విదేశీ ప్రయాణము, నెగిటివ్ ఎనర్జీ, కోర్టు కేసులు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏవైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, చెప్తున్నా కదా. ఎలాంటి సమస్యలను నన్ను అప్రోచ్ అవ్వండి. సరేనా? సరే, మరి మనం ఈరోజు స్టార్ట్ చేద్దాం. Let's get into the video. So మరి మరి ఈరోజు వీడియో వచ్చేసి మీ పర్సన్ ఆలోచనలో ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకుందాం, ఓకేనా? మీ పర్సన్ నేమ్ ఇమాజిన్ చేసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి, ఓకేనా? అట్లీస్ట్ ఈ వీడియో ఇప్పుడు ఈ రీడింగ్ వచ్చేసి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, సరేనా? ఎస్, ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఎస్, సో మీ పర్సన్ ఫేస్, మీ పర్సన్ నేమ్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. ఎప్పుడు ప్రాక్టికల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో మాత్రం ఎప్పుడు ఉండొద్దు, సరేనా? Right. Three of swords, six of wands, eight of wands. Sorry, cards ఎగురుతున్నాయి. Two of wands, five of swords. So last card the sun card. Okay, wish fulfilment card ఇది, సన్ కార్డు, యాక్షన్ కార్డు అనమాట. సరే, మనం చూద్దాం. మరి ఇక్కడ మీ పర్సన్లో అయితే చాలా మార్పులు జరుగుతున్నాయి, మీలో కూడా చాలా మార్పులు జరుగుతున్నాయి ఇక్కడ. అంటే ఇక్కడ మీ పర్సన్ ఆలోచించే విధానం వేరు, మీరు ఆలోచించే విధానం వేరు. అంటే మీ పర్సన్కి మీకు మధ్య ఏదో సమ్ చిన్న డిస్ప్యూట్ అయితే జరిగినట్టుంది, సమ్ ఇష్యూ ఏదో జరిగినట్టుంది. సో ఆ ఇష్యూ వచ్చేసి మీరు తీసుకున్న విధానం వేరు, మీ పార్ట్నర్ తీసుకున్న విధానం వేరు అని కనబడుతుంది ఇక్కడ, ఓకేనా? సో మీ ఇద్దరి మధ్య వచ్చేసి ఇక్కడ సమ్ వేరే పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది ఇక్కడ డెఫినెట్గా. అంటే ఇక్కడ ఫస్ట్ రాశుల పరంగా చెప్తాను. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు, మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు, అంతే, సరేనా? సో ఇక్కడ ఏంటంటే తను డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు, ఎలాంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఓకేనా? సో ఇక్కడ లెటర్స్ పరంగా కూడా వచ్చేసి ఇక్కడ J letter, I letter, K letter కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనబడుతుంది, ఓకేనా? మీకు అటాచ్ అవ్వాలని చూస్తున్నారు, మీ పర్సన్ దూరం జరుగుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంది. సో మీ పర్సన్ గో అవే, దూరం జరుగుతున్నారు, మీకు అటాచ్ అవ్వాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని చూస్తున్నారు వీళ్ళు. అంటే మీ ఇద్దరి మధ్య, అంటే మీ పార్ట్నర్ మీ ఇద్దరి మధ్య మీ రిలేషన్ మీ రిలేషన్లో ఒకరికంటే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అంటే తన మనసులో అసలు ఏం జరుగుతుంది, తన మనసులో ఆలోచనలు ఎలా మెదులుతున్నాయి ఈ రిలేషన్ గురించి అనేది మనం ఇప్పుడు ఇక్కడ చూద్దాం, సరేనా? ప్రస్తుతము తను నిశ్శబ్దంగా ఉన్నారు, ఏమీ మాట్లాడట్లేదు అనమాట, ఓకేనా? టోటల్గా సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతం తను సైలెంట్ మోడ్లో ఉన్నారు, ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు, ఎలాంటి రియాక్షన్ లేదు. బట్ మిమ్మల్ని అయితే స్పై చేయడం, మిమ్మల్ని గమనించడం జరుగుతుంది, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, అది అని కనబడుతుంది. సో ఇక్కడ లెటర్స్ కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ లెటర్స్ వచ్చేసి నెంబర్స్ వచ్చేసి number two, number five, number three కనబడుతుంది. సో నెంబర్ త్రీ ప్రామినెంట్గా ఉంది. లెటర్స్ వచ్చేసి N letter, B letter, C letter, number two కూడా ఉంది. I letter, C letter ఎక్కువ కనిపిస్తుంది, ఈ లెటర్. సో మీ పర్సన్ ఆలోచనలో అయితే చాలా మార్పులు వచ్చాయి. చెప్పాను కదా, మీ మీతో మాట్లాడాలి, ఏ విధంగా సరే మీతో మాట్లాడాలి. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. మీతో కమ్యూనికేట్ చేయాలి ఏ విధంగా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి లవ్ సింబల్ కనబడుతుంది. ఎమోషనల్గా ఏంటంటే వీళ్ళు మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎమోషనల్గా మీ మీద ప్రేమ పొంగిపోతుంది అనమాట. మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలి, లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చి కూడా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏమవుతుందంటే ఒక స్టెప్ ముందుకేస్తే మూడు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ కే లెటర్ కూడా ఉందండి, ఎస్ లెటర్ కూడా ఉంది. ఈ పర్సన్ ఎక్కడ కూడా ఇంకా బయట ఎవరిని కూడా మీట్ అవ్వట్లేదు, ఎవరిని అప్రోచ్ అవ్వట్లేదు, అందరితో కూడా డిటాచ్మెంట్లో ఉన్నారనేది కనబడుతుంది. అంటే ఇక్కడ తను ఇక్కడ ఏదైనా స్టెప్ తీసుకోవాలి అంటే ఏదైనా డెసిషన్ తీసుకోలేకపోతుంది. తన ధ్యాస అంతా కూడా మీ గురించే ఉంది. బట్ తను మిమ్మల్ని చేసి చేస్తుంటే థర్డ్ పర్సన్ మిమ్మల్ని చేసి చేస్తున్నారు అనేది కనబడుతుంది. ఇక్కడ తను ఎట్లా అంటే సైలెంట్ మోడ్లో ఉన్నారనేది కనబడుతుంది. ఎట్లాంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తను ఏ డెసిషన్ తీసుకోలేక సైలెంట్ మోడ్లో ఉన్నారని కనబడుతుంది. కానీ మనసు అంతా మీ వైపుకి గుంజుతుంది అనమాట. ఎలాగైనా సరే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి. ఓకేనా? సో మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి, ఎంత తొందరగా వీలైతే తొందరగా మీ దగ్గరికి రావాలి. ఓకేనా? ఒక చేంజ్, ఒక యాక్షన్ అనేది తీసుకురావాలి ఈ రిలేషన్లో. సో మీతో కలిసి ట్రావెల్ కూడా చేయాలనుకుంటున్నారు ఇక్కడ కొంతమంది పర్సన్స్. సో ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు మీకు. ఓకేనా? సో ఈ రిలేషన్లో స్టెబిలిటీ తీసుకురావాలి, ముందుకు తీసుకెళ్ళాలి, ఒక యాక్షన్ తీసుకురావాలి, ఒక క్లారిటీ ఇవ్వాలి మీకు అని ఆలోచిస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. చాలా చాలా తొందరగా ఫాస్ట్గా మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలి విత్ ఇన్ the short పీరియడ్లో అని ఫ్లక్చువేట్ అవుతున్నారు వీళ్ళు. ఓకేనా? సో మీ మీద మీ పర్సన్ ఎక్కువ మీ మీద ప్యాషన్ ఉంది ఎక్కువగా, మీరంటే చాలా ఇష్టం ఉంది మీ పర్సన్కి. సో చాలా ఫీలింగ్స్, మిక్స్డ్ ఫీలింగ్స్, చాలా ఎమోషన్స్ ఉన్నాయి. ఆ ఎనర్జీస్ నుంచి కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉన్న పర్సన్ మీ వ్యక్తి. అంటే మీ పర్సన్ ఏంటంత తొందరగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు వీళ్ళు. అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా స్లో అన్నమాట. సో ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అంత ఈజీగా వీళ్ళు కన్ఫెస్ చేయరు. అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే వ్యక్తి కాదు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో పార్ట్నరు చాలా స్లో మూవింగ్ పర్సన్. సో తొందరగా ఎక్స్ప్రెస్ చేయరు, ఇంట్రావర్ట్ పర్సన్. సో ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ ఏదో కనిపిస్తుంది. స్టెప్ తీసుకోవాలన్నా తీసుకోలేకపోతున్నారు. అంటే చిల్డ్రన్ ఇష్యూ ఉన్నప్పుడు అంత ఈజీ కాదు కదా. సో కొంతమంది విషయంలో చిల్డ్రన్ ఇష్యూ కూడా కనపడుతుంది, అందరి విషయంలో కాదు. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి వి లెటర్ కూడా కనబడుతుంది. V letter, H, L, D, P letters కూడా ఉన్నాయి. సో ఇక్కడ మేబీ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా కొంచెం స్పిరిచువల్లో ఉంటున్నారు, డివినిటీలో ఉంటున్న, ఎక్కువగా గుళ్ళు తిరగడము, దేవుళ్ళకు పూజలు చేయడము, ఓకేనా, డివైన్ ప్రే చేయడము, స్పిరిచువాలిటీలో ఎక్కువ కనిపిస్తున్నారు అన్న అన్నట్టుంది. సో మీ పార్ట్నర్ తనను తను ఏంటంటే ఈ ఫీలింగ్స్ నుంచి కంట్రోల్ చేసుకోవడానికి, మీ ఎనర్జీస్ నుంచి బయటికి రావడానికి కూడా కొంచెం స్పిరిచువాలిటీలో ఉంటున్నారు. మీతో మాత్రము ఒక ఇంట్రావర్ట్గా బయటికి ఏది చెప్పట్లేదు, మీతో మాత్రం ఓపెన్ అప్ అవ్వట్లేదు. కానీ మీరంటే చాలా ప్యాషన్ ఉంది, చాలా అంటే చాలా కోరిక ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది. మీ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే ఇక్కడ ఏంటంటే పిల్లలు ఉన్నారు, పిల్లల గురించి కూడా ఆలోచిస్తున్నారు ఉంది. ఒక్కోసారి తనను తానే తిట్టుకుంటున్నారు, విసుక్కుంటున్నారు, చాలా అగ్రెసివ్గా ఉంటున్నారు. అంటే ఇంకా వాళ్ళు కోపాన్ని తట్టుకోలేక అబ్యూజింగ్ వర్డ్స్ కూడా యూజ్ చేస్తున్నారు. ఆ టైంలో ఎవరుంటే వారి మీదే తిట్ వారినే తిట్టేస్తున్నారు, నోటికి ఏది వస్తుంది మాట్లాడుతున్నారు. చూడండి అసలు ఎంత బ్లాక్ ఎనర్జీ ఉంది ఇక్కడ, ఓకేనా. ఇక్కడ ఎవరు ఉంటే వాళ్ళతో అబ్యూజింగ్ లాంగ్వేజ్ గొడవలు పడుతున్నారు. మేబీ మీ partner maybe third party involvement involve ఇన్వాల్వ్మెంట్లో black black magic జరిగినట్లు కూడా కనపడుతుంది ఇక్కడ. డెఫినెట్గా థర్డ్ పార్టీ థర్డ్ పార్టీతో గొడవలు కూడా అవుతున్నాయి. ఎగ్జాక్ట్గా అదే కనిపిస్తుంది. ఇది కొందరికి మాత్రమే కనెక్ట్ అవుతుంది. సేమ్ మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ కొంతమంది జాబ్ హోల్డర్ అయినా అవ్వచ్చు, కొంతమంది బిజినెస్ పర్సన్స్ అయినా అయి ఉండొచ్చు, ఓకేనా. లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న పర్సన్ లా కూడా కనపడుతుంది. మేబీ మీ పర్సన్ ఆలోచించే విధానం వేరు, చెప్పాను కదా, మీ ఆలో మీరు ఆలోచించే విధానం వేరు. సో మీ ఇద్దరి రిలేషన్ మధ్య టాక్సిక్ సిచ్యువేషన్ కానీ టాక్సిక్ పర్సన్ కానీ ఎవరో ఏదో ఒకటి ఉందన్నట్టుగా కనిపిస్తుంది. సో చిల్డ్రన్ ఇష్యూ అయితే డెఫినెట్గా కనపడుతుంది. సో ఓవరాల్గా మరి మీ పర్సన్ ఆలోచనలు అయితే ఇవి. మరి మీ పర్సన్ ఫ్యూచర్లో మరి ఒక యాక్షన్ తీసుకుంటారు లేదా, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం చూద్దాం. అసలు ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ పర్సన్ది అనేది మనం చూద్దాం, సరేనా. సో మరి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, యాక్షన్ తీసుకుంటారా లేదా మీ విషయంలో? వెరీ గుడ్, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఒక క్లారిటీ తీసుకోవాలి. ఇన్ని రోజు ఇప్పటి వరకు కొంచెం డామినేట్గా డామినేటెడ్గా ఉన్నారు, రూడ్గా ఉన్నారు. సో దాని నుంచి బయటకు వచ్చేసి ఒక క్లారిటీ ఇచ్చేసి మీతో ఒక లవబుల్గా ఉండాలి, మీకు ఒక సపోర్ట్ ఇవ్వాలి, ఒక ప్రాస్పరిటీ తీసుకురావాలి, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలనుకుంటున్నారు. వెరీ గుడ్, ఎస్ చూసారా, సిక్స్ ఆఫ్ కప్స్. సో పాస్ట్లో మీతో గడిపిన క్షణాలు అన్నీ గుర్తుకొస్తున్నాయి. ఖచ్చితంగా రీయూనియన్ కావాలి, ఒక యూత్ఫుల్నెస్, ఒక ఒక క్రియేటివిటీ తీసుకురావాలి, ఒక గుడ్ will, ఒక గుడ్ లక్ మూమెంట్, ఒక గుడ్ will అనేది తీసుకురావాలి ఒక ఈ రిలేషన్షిప్లో ఆలోచిస్తున్నారు వీళ్ళు. Very good.
సూపర్ అండి. సో మొత్తానికైతే మీ పార్ట్నర్ అయితే యాక్షన్ తీసుకుంటారు. కొంచెం స్లో మూవింగ్ పర్సన్ అన్నమాట వీళ్ళు, సరేనా? సో ఈ ఎనర్జీస్ ఎవరేవో కానీ మీరే చూసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మరి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేశాను, ఓకేనా? మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో నేను పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? I have mention personal reading charges also, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఓకే ఎల్లప్పుడూ అందరూ కూడా పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో అస్సలు ఉండకూడదు, ప్రాక్టికల్గా ఉండండి. అందరికీ ఉంటాయి బర్డెన్స్, అవునా? అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ బర్డెన్స్ ఉంటాయి రిలేషన్షిప్లో. సో తగినంతగా పాజిటివ్గా ప్రాక్టికల్గా ఉండే ప్రయత్నం చేయండి, ఓకేనా friends? Thank you friends, all the best.